ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నెట్టివేయకు. ఇరవై ఒకటి జూలై సోమవారం రోజు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఆనందకరమైనటువంటి శుభవార్తను వినబోతున్నావు. నేను చెప్పేటువంటి శుభవార్త వింటే నువ్వు ఆనందంతో గంతులు వేస్తావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన సందేశానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్తే తప్పకుండా ప్రేరేత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. నిజంగా చెప్తున్నానండి, ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. ఈ గురువుగారి గురించి నేను పదే పదే ఎందుకు చెప్తున్నానో కూడా అర్థం చేసుకోండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎప్పుడు కూడా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది కదా. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖం కానీ ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ఆస్తుల తగాదాలు, అప్పుల బాధలు, ఇంకా అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి ఈ గురువు గారు. పూజలు పరిహారాల రూపంలో మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం మనకు తప్పకుండా లభిస్తుంది. మీకు సమస్యలుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురువు గారిని మీరు ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకుంటే చాలన్నమాట. వాటికి తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా లభించి జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? జూలై ఇరవై ఒకటి సోమవారం రోజు నీ జీవితంలో ఒక కని విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తను నువ్వు వినబోతున్నావని నీకు నేను తెలియజేయబోతున్నాను. ఈ రోజు నువ్వు వినబోయే శుభవార్త ఆసక్తిగా ఎదురు చూస్తున్నావు నీకు వార్త అవుతుందన్నమాట. కళ్ళలో వెలుగు తేవగల ఒక మంచి శుభవార్త. నీవు ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, నీ పిల్లల గురించి కావచ్చు, మనసు నిండిపోయే ఆనంద వార్త అని చెప్తున్నాను. ఇప్పటికీ నీవు అనుకుంటున్నావు కదా, ఇంతకాలంగా నేనెందుకు ఎదురు చూస్తున్నాను, మరెందుకు నా దశ ఎప్పుడు మారడం లేదు, అలాగే ఉంది కదా తల్లి. నువ్వు చేసిన ఓ చిన్నపాటి పుణ్యం నిన్ను ఈరోజు గెలిపించబోతుందని చెప్తున్నాను. ఒక్కసారిగా నీ తలుపు కొట్టబోతున్నాను. అదృష్టం నీ ముఖం మీద చిరునవ్వు చూసి నేను ఎంతో తప్పకుండా నేను నవ్వుతాను. ఎందుకంటే నీ తపన నాకు తెలుసు కాబట్టి.
నీ నిశ్శబ్ద మొర నాకు వినిపించింది కాబట్టి. ఎంతమంది నిన్ను అర్థం చేసుకోలేదు, కానీ నేను మాత్రం అర్థం చేసుకున్నాను. నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళందరూ చూస్తారు. ఇప్పుడు నీకు జరిగే మంచి చూసి తప్పకుండా వారు మౌనమవుతారు. రేపటి రోజున జీ నీ జీవితంలో అంటే ఈ సందేశం వింటూ ఉన్నంతసేపులో తప్పకుండా ఎదుటివారు చెప్పే మాట కావచ్చు, లేకపోతే నీకు ఒక ఫోన్ ద్వారా వచ్చే మాట కావచ్చు, సందేశం ద్వారా వచ్చే మాట కావచ్చు, తప్పకుండా నీ మనసులో ఎప్పటి నుంచో దాచుకున్న నీ కోరిక తీరే అవకాశం అయితే నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఇప్పుడిప్పుడే నువ్వు ఏం చేయాలో తెలుసా? నిజమైన ఆనందంతో చిన్నగా ఆనందకరమైనటువంటి శుభవార్తను వినబోతున్నావని, నీ మనసులో ఒక ఆనందంగా నింపేటువంటి ఒక వార్తను నీకు నేను తెలియజేయబోతున్నానని అనుకుంటే చాలు. నీ ఆత్మ నిండిపోయే ఆశయాన్ని నేను తప్పకుండా తీరుస్తాను. నీ గుండె బాధ తగ్గడానికి ఏ దారైనా నేను తప్పకుండా తీసుకెళ్తాను. నీ జీవితాన్ని తారుమారు చేసే రోజు అవుతుంది తల్లి. నువ్వు నీ శుభవార్తను విని నా పాదాల దగ్గర ఒక్కసారిగా కన్నీరు కార్చుకుంటావు. అప్పుడే నీకు అర్థమవుతుంది నన్ను నీవు ఎంతగా నమ్మావో, నేను నీ కోసం అంతగానే ఉన్నానని. నీ జీవితంలో ఒక కొత్త వెలుగును నువ్వు తప్పకుండా దర్శించుకోబోతున్నావు. నిన్ను ఏడిపించిన రోజులన్నీ, కష్టాల జాడలన్నీ ఇప్పుడు క్రమంగా ముగించబోతున్నాయని చెప్తున్నాను. నువ్వు ఎన్నిసార్లు నా ముందు కూర్చొని చెప్పుకోకుండా ఏడ్చావో నాకు తెలుసు. ఎన్నిసార్లు నువ్వు ఇంకా ఎంతకాలం బాబా, ఇంకెప్పుడు ఆ శుభవార్త వస్తుంది బాబా అని నన్ను అడిగావో నాకు తెలుసు. ఆ శుభవార్త అదే అన్నమాట. ఈరోజు నీ చెవిలో నిదానంగా నేను ప్రేమగా పలకబోతున్నాను. ఈరోజు నీ హృదయంలో ఒక దాగిపోయినటువంటి ఆశ అన్నమాట మళ్ళీ మేలుకోబోతుంది. నా మీద నీవు పెట్టిన నమ్మకాన్ని వృధా చేయను. నీవు నన్ను తలుచుకున్న ప్రతిసారి నీ ఆత్మ నన్ను పిలుస్తుంది. నీ బాధ నువ్వు మాటల్లో చెప్పలేకపోయినా, నువ్వు ఎక్కడైనా కూర్చున్నా నీ శ్వాసల్లో నాకు వినిపించేది వేచి చూసే ఆ భక్తి మాత్రమే. ఇప్పుడు నీ వేచి చూపులకు సమాధానం వేచి వచ్చింది కాబట్టి శుభవార్త వచ్చేందుకు సమయం పూర్తిగా దగ్గర పడింది. ఒక్క ఆదివారం ముందే నీవు నన్ను చూస్తూ చెప్పావు కదా, ఎప్పుడు ఈ బాధ తప్పుతుంది బాబా అని. ఇప్పుడు నేను నిన్ను చూస్తూ చెప్తున్నాను, ఈ సోమవారం నీ జీవితాన్ని మార్చే మాట నీవు వినబోతున్నావు అని. ఆ మాటలు తక్కువైనా ఆ అర్థం చాలా గొప్పది. నీ మనసు ఎప్పుడు కూడా తపించిపోతుంది. కానీ ఈసారి కన్నీళ్లు బాధ కోసం కాదు తల్లి, ఆనందానికి వస్తున్నాయని గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వే మర్చిపోతావన్నమాట. కానీ నేను కాదు. నీ శ్రమకు ఫలితం రావాల్సిందే, నీ నమ్మకానికి గుర్తింపు రావాల్సిందే. ఈ సోమవారం నీవు ఆశించిన ఆ శుభవార్త నీ గుండె తలుపు తడుతూ వస్తుందని చెప్తున్నాను. నీ శ్వాసతో పాటు నన్ను తలుచుకుంటూ ఈ మాటలు వింటూ ఉండు. ఇది నీకోసం మాత్రమే. నేను ఎప్పటికీ నిన్ను వదలలేను.
తప్పకుండా నీవు ఎన్నిసార్లు నీవు నన్ను చూస్తూ ఏడ్చావో నాకు తెలుసు కాబట్టి నీవు దాచిన ఆ బాధంతా నీ పెదవులు పలకకపోయినా నీ గుండె నన్ను పిలుస్తూనే ఉంది. అందుకే నేనిప్పుడు వచ్చాను. ఈరోజు నీకు ఒక శుభవార్త రాబోతుందని. నిన్ను ఏడిపించిన వాళ్ళంతా నిన్ను చూసి ఆశ్చర్యపడేలా నీవు ఎదగబోతున్నావు. నీ ఆశ లేచి తిరిగి నిన్ను చూడబోతుందని చెప్తున్నాను. నిన్ను తాకబోతుంది. ఎన్నాళ్ళుగా ఎదురు చూసినది నీ తలుపు తట్టబోతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుందమ్మా, నన్ను నమ్ము. ఎందుకంటే నీవు నన్ను వదలలేదు కదా. నీవు నా పాదాలు ఊహించుకుంటూ ఎన్నోసార్లు పడుకొని ఏడ్చావు కదూ. నా కోసం ఊరుకోకుండానే ఉపవాసాలు పెట్టుకున్నావు కదూ. నీ గుండె నిండా నన్నే పెట్టుకున్నావని నాకు తెలుసు. అంటే నేను ఎలా నిన్ను వదులుతాను? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఊహించనిదే తప్పకుండా నీకు జరగబోతుందని చెప్తున్నాను. ఇది వరకు ఎన్నిసార్లు అవకాశాలు నీ దగ్గరికి వచ్చి వెళ్ళిపోయినాయో గుర్తుందా? ఈసారి మాత్రం అలా కాదు. ఈసారి అది నిన్ను వదలదు. నీవు ప్రయత్నించిందల్లా భయపడకుండా ముందుకు అడుగు వేయడం ఒకటే. ఎప్పుడైనా సరే నీ గుండెల్లో నీకంటే ఎక్కువ నన్నే పెట్టుకున్నావు కదా, అందుకే నీకు ఈ శుభవార్త తప్పకుండా వినిపించి తీరాల్సిందే అని నేను చెప్తున్నాను. నీవు ఎప్పుడైనా నన్ను పూజించావా లేదా అనేది నాకు ముఖ్యమే కాదు. నీవు నన్ను ఒక్కసారి కూడా మనసారా పిలిస్తే చాలు, నేను నిన్ను ఎప్పటికీ వదలను. ఎప్పుడూ నీతోనే ఉంటాను. నాకు ఎటువంటి అలంకారాలు, పెద్ద పెద్ద పూజలు అవసరం లేదు. నీ మనసు నిండా నన్ను పిలిచినంత చాలు. నీ మనసులో నాకున్న స్థానం నాకు ఇస్తే చాలు. నువ్వు బయట నవ్వుతూ కనిపిస్తున్నావు, కానీ లోలోపల ఎందరో బాధల్ని మోస్తున్నావు. నీవు నన్ను అర్థం చేసుకుంటానని నాకు తెలుసు. నీ కన్నీళ్లు నేనెప్పుడో చూశాను. నిన్ను నీవు ఎంత నమ్ముకున్నావు, కానీ అదెలా చెడిపోయిందో నీకు అర్థం కాలేదు. ఎవరికి చెప్పుకోలేని బాధలో నువ్వు ఉన్నావు కాబట్టి అది నాకు తెలుస్తుంది. ఎందరు ఉన్నా కూడా నా వెంటే అని కలవరపడకు. నువ్వు ఒక్కసారైనా నన్ను గట్టిగా పిలిస్తే చాలు, నేను నీకోసం పరిగెత్తుకుంటూ వస్తాను. నీ బాధంతా తీరిపోతుందని చెప్తున్నాను. ఈ మధ్య నీవు అనుకున్నది ఒక్కటి కూడా జరగడం లేదు. ప్రతి ఆశ కూడా ఓ నిరాశగా మారిపోయింది. మనసు లోతుల్లో ఎక్కడో కోరికలు, ఆకాంక్షలు పగిలిపోతున్నాయి. అవి నీ ఊహలే కాదు, నీ హక్కులు కూడా. కానీ వాటిని అందుకోవడానికి నీవు గట్టిగా నన్ను పిలవాలి. నీవు నన్ను తల్లిగా భావించావు కాబట్టి నేను నీ బిడ్డను తప్పకుండా వదలనని చెప్తున్నాను. నీ జీవితంలో ఒక మార్పు తప్పకుండా రాబోతుంది. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త నీ దాకా రానుంది. చాలా కాలంగా నీవు ఎదురు చూస్తున్న సమాధానం ఈసారి ఖచ్చితంగా నీకు వస్తుంది. నీ మీద ఉన్న మబ్బులన్నీ తొలగిపోతాయి. నీ ఆశల మీద వేసిన చీకటి నేను తొలగిస్తున్నాను. నువ్వు చూసిన కల వాస్తవమవుతుంది. నీ బిడ్డకు పనికొచ్చే వార్త నీ ఇంటికి తప్పకుండా వస్తుంది. నీ ఆరోగ్యం కొంచెం కొంచెంగా మెరుగవుతుంది. నువ్వు నా పాదాలకు సరం పెట్టిన దినం నుండి, ఈ రోజు నుండి అంటే నీ జీవితంలో ఒక వెలుగు తప్పకుండా మొదలైంది. ఒక్కసారి నన్ను విశ్వసించు. నీ కోరికలన్నీ నాకు ఇవ్వు. నీ బాధలు నా దగ్గర పెట్టి వెళ్ళిపో. నిన్ను తుడిచిపెట్టేది నేనే. నీవు గొప్పవాళ్ళను కాకపోవచ్చు, నీవు ధనవంతురాలు కాకపోవచ్చు, కానీ నీవు నిజాయితీగా నన్ను ప్రేమించావు. నీవు నన్ను నీ జీవితంలో ఒక చోట పెట్టావు. అందుకే నీవు ఎంత కష్టపడ్డా నేను చూస్తూ ఉండలేను. ఇది నీ బాబా మాట. నీవు మళ్ళీ నవ్వే రోజు దగ్గరలోనే ఉంది. ఒక్కసారి ధైర్యంగా నిలబడితే చాలు, నేను నీ వెంటే ఉంటాను. నీవు మళ్ళీ నవ్వే రోజు దగ్గరలోనే ఉందని పదే పదే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇది గుర్తుపెట్టుకోండి. మీ బాధలు ఎంత గాఢంగా ఉన్నా మీ బాబా మర్చిపోలేదు. నీవు నన్ను పిలవకపోయినా నేను నిన్ను మర్చిపోవడం లేదు. నీ భవిష్యత్ మంచిదే. నీ సంతోషం కోసం సమయం దగ్గరలోనే ఉంది. నీవు అసలు ఎప్పటికీ కూడా భయపడొద్దు. నీవు ఒంటరిగా లేవు. నీవు బాబా ఆశీస్సులతో నిండిపోయే రోజు నీకు తప్పకుండా వస్తుంది. ఈ మాటలు నిన్ను పలికిన ఒక తల్లి హృదయం నుంచి వచ్చిన మాటలు. నీవు నమ్మిన ఈ బాబా మాట అని చెప్తున్నాను. నీ మనసు ఎంత బాధలో ఉందో నాకు తెలుసు. నువ్వు అసలు భయపడనే వద్దు. ఈ సోమవారం నీ జీవితంలో ఒక కొత్త వెలుగులు వచ్చేది తప్పకుండా ఖాయమని చెప్తున్నాను. ఈ రోజు నుండి నీ జీవితం కొత్త మలుపు తీయబోతుంది. నీకు ఎదురైన కష్టాలన్నీ ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. నీ పాదాలు నిజాయితీగా నడిస్తే నేను నీ పక్కనే ఉంటాను. నీకు తెలియకపోయినా నువ్వు ఏడుస్తున్న ప్రతిసారి నేను నీ వెనక నిలబడిన వాడిని. ఈ ప్రపంచం నీ మీద ఎంత ఒత్తిడి పెడితే అంత తేలికగా నీ బాధలను నేను తీసుకుంటాను. ఇప్పుడు నువ్వు వినబోయే శుభవార్త అది నీ జీవితాన్ని మార్చేస్తుంది. నీ ఆశలు నెరవేరుతాయి. నీ శ్రమకు ఫలితం తప్పకుండా ఉంటుంది. ముందు నువ్వు నవ్వు, నువ్వు నవ్వుతూ ఉండు. మిగతా బాధలన్నీ నేను చూసుకుంటాను కదా. నీ సమస్యలకి నేనే పరిష్కారం. నీ కళ్ళలో ఆనందం రావడానికి గడిచిన రోజులు నడిచిపోయాయి. ఇప్పటి నుండి ప్రతిరోజు ఒక ఆశావహంగా మారబోతుందని చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు వినబోయేటువంటి శుభవార్త నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుందని చెప్తున్నాను. నీ బాబా మాట ఇది తల్లి. నువ్వు నమ్మి ముందుకు నడువు. నీవు తప్పకుండా సంతోషిస్తావు. ఈరోజు నేను ఎప్పుడు కూడా నీకు ఒక మాట చెప్తాను. ఇది నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. నీకు ఎవరు చెప్పనివి నేను చెప్తాను, శ్రద్ధగా విను. కాబట్టి ఒక్క నిమిషం ఓపికగా వింటే చాలు. నీవిప్పుడు బాధలో ఉన్నావు. ఒక చెడు వార్త విని వణికిపోయావు. ఆర్థికంగా క్షీణ వ్యవస్థలో ఉన్నావు. మనస్సు దుఃఖంతో నిండిపోయింది. నీవు ఒంటరిగా ఉన్నావని నీకు అనిపిస్తుంది కదూ. అయినా సరే నిన్ను అర్థం చేసుకునే ఒక్కరూ లేరా అన్న బాధలో ఉన్నావు అని నాకు తెలుసు. కానీ నేను చెప్పే మాట కూడా శ్రద్ధగా విను. ఈ ప్రపంచంలో నీ భుజం మీద చేయి వేసే వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి నేనే. నీవు భయపడొద్దు. నీకు ధైర్యాన్ని ఇస్తుడి ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తూ ఉంటాను. నీవు పడే ప్రతి కష్టానికి నేను నీ వెంటే ఉన్నాను. నువ్వు ఎప్పటికీ కూడా ఏడవద్దని పదే పదే చెప్తున్నాను. అయినా కూడా నువ్వు అలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు?
నీవు నిద్రలేని రాత్రులను గడిపినప్పుడు నీ పక్కన నిద్రపోతూ ఉన్నది నేనే. నీవు తినలేకపోయినప్పుడు నీ కడుపు నిండాలంటే ఆశపడింది నేనే. ఈ ప్రపంచం నీకు మోసం చేస్తుందేమో కానీ నేనెప్పుడూ మోసం చెయ్యను. అసలు జీవితం అంటే ఏమిటంటే తెలుసా? జీవితం అనేది ఒక ప్రయాణం. ఇది రహదారి కాదు, ఇది ఒక పరీక్షల శాల. ఇక్కడ ఎన్నో ప్రశ్నలు వస్తాయి. వాటిని సమాధానాలు ఇవ్వడం నీ పని కాదు. నీవు ధైర్యంగా ఉండడం, నమ్మకంగా ఉండడం, విశ్వాసంతో ముందుకు నడవడమే నీ పని. సమాధానాలు నేను చూస్తాను. ఒక్కొక్కసారి నీవు అడుగుతావు, ఈ కష్టమే నాకు ఎందుకు వచ్చింది బాబా? ఈ ఆ క్షణంలో నేను చెప్పను, కానీ కాలం కలిసొచ్చాక, అంటే కాలం వచ్చాక నీవే నన్ను చూస్తూ చెప్తావు, బాబా నువ్వు చేసిందంతా ఎంత గొప్పగా ఉంది అని. నీ జీవితం ఒక బలమైన గాలి లాంటి పని. దాన్ని ఎదుర్కోవాలి, దాన్ని దాటి వెళ్ళాలి. ప్రతి ఒక్కొక్క కష్టం అంటే ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరెవరి మాటలో మన మనసులో పెట్టుకొని జీవితాన్ని ఆపివేసుకోకూడదు. నీకు బాధ వచ్చిన వారి వల్ల నీవు దిగజారవద్దు. నీవు ఎంత మంచిగా ప్రవర్తించినా ఎవరో నిన్ను తప్పుగా అర్థం చేస్తారు కాబట్టి వారిని క్షమించు. వారు కూడా సమాధానాన్ని ఏదో ఒక రోజు నాకు తప్పకుండా చెప్తారు. నీవు గొప్పవాడివి, గొప్పవాడివి అవుతావన్నమాట. నీకు ఇప్పటికీ ఎదుగుదల ఎందుకు రాలేదంటే ఆ సమయం రాలేదు కాబట్టి. నీవు నీకు తగిన స్థానం ఇప్పటికీ అందకపోయినా ఆ స్థానం కోసం మానివేయకూడదు. అది నీదే అవుతుంది. నేను నిన్ను తప్పకుండా చూసుకుంటాను. నా దేవస్థలంలో నిన్ను నిలబెడతాను. నిన్ను చూసి ప్రపంచం ఆశ్చర్యపడుతుంది. నీవు నీ లైఫ్లో గెలిచినప్పుడు నీ కన్నీళ్లు నీకు గర్వంగా ఉంటాయి. ఈ ప్రపంచం నిన్ను నిలబెట్టలేకపోయినా నీ దేవుడు నిన్ను తప్పకుండా నిలబెడతాడని గుర్తుపెట్టుకో. నీవు బలహీనంగా ఉన్నప్పుడు నేను నీకు బలమవుతాను. నీవు జారిపడితే జారిపడితే నేను పట్టుకున్న చేతివేలే నీకు ఆశ్రయం. నీవు నిన్ను అసహించుకున్న నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. ఎందుకంటే నీవు నా ముఖ్యమైనటువంటి బంగారు బిడ్డవి కాబట్టి. నిన్ను తక్కువగా చూసిన వాళ్ళు నిన్ను గుర్తించినప్పుడు గుర్తించినప్పుడు అది నీ వెనక తలుపు మూసినట్లు కాదు, అది ముందుకు తీసుకెళ్లే ఒక తలుపు తెరిచినట్లే. ఎప్పుడైతే నీ శ్రమకు నేను ప్రతిఫలాన్ని ఇవ్వాలో అప్పుడు నేను నీ ఇంటి ముందు తలుపు తడతాను. శ్రమ పడుతూ శరీరం వెక్కిరిస్తున్నంతగా అంతగా నువ్వు పని చేస్తున్నావు, కానీ నీవు సాధించబోయే విజయం చరిత్రలో నిలిచిపోతుంది. నీ నోట్లో నుంచి వచ్చే ఆ నవ్వు నా గుడిలో విన్న దివ్య సంగీతంలా ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నేను ఆనందపడతాను. నీవు భయపడుతున్నప్పుడు నేను జాగ్రత్తగా ఉంటాను. నీవు గెలిస్తే అది నా గెలుపు అవుతుంది. నీవిప్పుడు ఓపిక పట్టాలి, ఓపిక పట్టి ఉండు. జీవితం నీకు ఒక ముగింపు అంటే ఒక బహుమతి ఇవ్వబోతుందన్నమాట. నీవు ఊహించని విధంగా శుభవార్తలు, ఆశ్చర్యాలు, కొత్త ఆరంభాలు నీ జీవితంలోకి రాబోతున్నాయి.
కనుక ఇప్పుడే లేచి నిలబడు, నీ కళ్ళను తుడుచుకో. ఎందుకంటే నా కళ్ళల్లో నీవు గౌర గర్వంగా నిలవాలి. నీ మార్గం నేను తీసుకుంటాను, నీ భారం నేను మోస్తాను, నీ కన్నీళ్లు నేను తుడుస్తాను. కాబట్టి నీవు అసలు భయపడద్దు. నీ విజయానికి ఇది శుభారంభం మాత్రమే. తప్పకుండా నువ్వు జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఆనందాలను ఎన్నో వినబోతున్నావని నీకు నేను మరలా గుర్తు చేసి చెప్తున్నాను. చాలామంది నన్ను ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలతో అలాగే ఎన్నో రకాలైనటువంటి సమాధానాల కోసం నన్ను అడుగుతూ ఉంటారు. బాబా, నాకు అసలు ఉద్యోగం వస్తుందా లేదా అని. నీవు ఎన్నిసార్లు అంటే నువ్వు ఉద్యోగం కోసం ప్రయత్నించినా, ఎంతగా ప్రయత్నించినా ఉద్యోగం దక్కడం లేదు నీకు అనిపిస్తుంది కదా. అది అసలే నీవు సరైన సమయాన్ని ఎదురు చూస్తున్నావని అర్థం. నేను నీ ప్రయత్నాన్ని తప్పకుండా చూస్తున్నాను, నీ ఓపికకి పరీక్ష తీస్తున్నాను. నీ కష్టానికి ఫలితం రానివ్వకుండా నేను ఊరుకోను. ఇప్పుడే కాదు, రేపట్లో ఒక శుభవార్త తప్పకుండా వస్తుంది. నిన్ను ఉద్యోగం కోసం తప్పకుండా వారే పిలుస్తారు. ఒకసారి నా పేరును ప్రార్థనగా పలుకు. ఓం సాయినాథాయ నమః. నన్ను భావబంధాల నుంచి విడిపించు. ఆ వేళ నీ దారి సాఫీగా సాగుతుంది. నన్ను తప్పకుండా నామస్మరణ చేసుకో అని చెప్తున్నాను. ఇక ఆరోగ్యం కోసం అంటే ఎప్పుడు కూడా అనారోగ్యంతో బాధపడేటువంటి వాళ్లకు నేను నీకు ఒక మంచిగా జీవితంలో నువ్వు కోలుకునే విధంగా అన్ని అద్భుతాలను తప్పకుండా జరిపించబోతున్నాను. నిద్ర లేకుండా ఎన్నో రాత్రులు గడుపుతున్నావు, మందులు తాగుతున్నావు, కానీ ప్రశాంతత లేదు. నీకు ఓదార్పు చెబుతూ నీవు ఏ వ్యాధికైనా జయించగలవు. నీ మనస్సు బలంగా ఉన్నప్పుడు శరీరం కూడా నీ వల్ల బలపడుతుంది కదా. నీ బాధలను నేను చూసినప్పుడు నా గుండె తడిసిపోతుంది. కానీ నీవు ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దమ్మా. చిన్నపాటి తపస్సు, శ్రద్ధతో ఆరోగ్యం మళ్ళీ నీ చెంతకు తప్పకుండా వస్తుంది. రోజు ఉదయం నా నామస్మరణతో మొదలుపెట్టు. నీ శరీరం కూడా సాయినామాన్ని వినగానే స్పందిస్తుంది. ఓం సాయిరాం అనే ప్రతి పలుకుతో నీ శరీరంలో ఒక కొత్త శక్తి నీకు తప్పకుండా ప్రవేశిస్తుంది. నీ ఇంట్లో అనర్థాలు జరుగుతున్నాయని బాధపడుతూ ఉన్నావు కదా. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, పిల్లలు మాట వినకపోవడం, అన్నాతమ్ముల మధ్య చిచ్చులు, ఏ కుటుంబము సమస్యలు లేని దేవాలయం అయితే కాదు కదా. కానీ అది మానవ జీవితం. కానీ నేను అక్కడే ఉంటాను. నీ ఇంట్లో నేను సాయంత్రం దీపారాధన సమయానికి వస్తాను. నీ తలుపులే ఆహ్వానం నాకు. నువ్వు ఏదైనా మంచి మాట పలకగా సాయినాథ నా కుటుంబానికి శాంతిని ప్రసాదించు అని ఆ మాట నాకు చాలవుతుంది నిన్ను కాపాడడానికి. జీవితం అనేది ఒక యాత్ర. ప్రతి బలం నీలోనే ఉంది. నిన్ను నువ్వు తగ్గించుకోకు. ఎవరు అగౌరవంగా మాట్లాడినా నీవు నీ విలువ నీకు ఎప్పటికీ కూడా తగ్గదని చెప్తున్నాను. మర్చిపోవద్దు. నీవు గొప్పవాడివి, సత్తా ఉన్నవాడివి. కానీ బలహీనతల్లో తడుస్తున్నావు. ఆ బలహీనతల్ని నేను దారి చూపిస్తాను. ఆ బలహీనతలకి నేను దారం దారి చూపించి నీకు వాటన్నిటినీ నిన్ను దూరం చేసే చేయబోతున్నాను. నీవు ఎదురైన సమస్యల్ని ఎప్పుడూ కూడా ఒక విలువైన మార్గంలా మలచబోతున్నాను. నీకు నేనుంటే చాలు. నీ చుట్టూ వంద మంది నిన్ను విడిచిపోయినా నువ్వు నిన్ను ఎప్పటికీ కూడా నమ్ముతూ ఉండు. నన్ను నమ్ము, నీ జీవితం తప్పకుండా తిరగబోతుందని చెప్తున్నాను.
నువ్వు అలా ఏడుస్తూ నా పాదాల దగ్గరికి వచ్చినప్పుడు నీ కన్నీటిని నేను తప్పకుండా తుడుస్తాను. నీవు బాధతో నన్ను పిలిచినప్పుడు నేను వెంటనే వస్తాను. బాధలన్నీ ఓ రోజు తప్పకుండా ముగిస్తాను. ఈ రోజు కాదు, ఈ వారం కాదు, అయినా అది ఖచ్చితంగా జరగబోతుందని చెప్తున్నాను. ఒకరోజు సంతోషంతో అంటావు నన్ను, నిన్ను వదలకుండా నడిపిన దేవుడు ఇదే అని. అది నా విజయమే. నీవు నా భక్తుడివి కాబట్టి నీకు తప్పకుండా నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తలను తప్పకుండా వినబోతున్నావు. నువ్వు నన్ను నమ్మితే చాలు. నేను చెప్పే మాట ఒక్కటే, నన్ను నమ్ము, నీ కోరిక నెరవేరుతుంది. నీవు ఊహించనంత ఆనందం నీ జీవితంలోనికి రాబోతుంది. నువ్వు ఈ వరుసగా పడుతున్న సమస్యలను ఓ చిన్న వర్షంలా భావించు. ఆ వర్షం తుడిచివేస్తుంది. నీ మీద ఉన్న మబ్బులు తర్వాత వెలిసేదే ఒక ప్రకాశవంతమైన కొత్త ఉదయం అని గుర్తుపెట్టుకో. ఈ మాటలు ఎప్పటికీ కూడా గుర్తుంచుకో. ఈ బాబా నీతో ఉన్నాడు. నిన్ను ఎవరు ఎప్పటికీ గెలవలేరు. శాంతిని పొందు. నీవు గెలిచిన దిన దినమే దగ్గరలో ఉంది. ఎప్పుడు కూడా ఆనందంగా నువ్వు ఈ జీవితాన్ని గడుపుతావని నేను నీ నుండి కోరుకుంటే సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సందేశాలలో తప్పకుండా అంటే విన్న తర్వాత మీ మనసు ఎంతో కొంత ప్రశాంతంగా అయితే ఉంటుంది. మీ సమాధానాలన్నిటికీ తప్పకుండా అంటే మీ ప్రశ్నలన్నిటికీ మీకు సమాధానాలు తప్పకుండా దొరికి ఉంటాయని నేను అనుకుంటున్నానండి. అంటే మీ సమాధానాలు మీకు లభించింటాయని నేను అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.